మహాదేవ శంభో శంకర గంగాధర శంకర శిఖరాన మల్లికార్జున దేవా. శివుని నామములు మోసే శ్రీకాకుళము మేము. శ్రీశైల శిఖరాన మల్లికార్జున దేవా. శ్రీశైల శిఖరాన మల్లికార్జున దేవా. శివుని నామములు మోసే శ్రీకాకుళము మేము. అంబోజ గంభీర సిద్ధజన మందార ఆదరించమం మేలవయ్య అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక మేలవయ్య అఖిలాండ గంగాధర శంకర హర హర మహాదేవ శంభో శంకర గంగాధర శంకర శంకర శంకర. హర హర మహాదేవ శంభో శంకర ఓం నమః శివాయ. రెడ్డి బిడల ఆసానములకు కలుమల నడవ కొలు సాగు చారు రాజ్యములు మాటలు కాతలు మేట వేస్తుంది. హంపులు కీరి తమ్ము మరి కోట వరకు చిన్నప్పుడు అడుగులు ధర్మం అడుగువాడు.
కూలుకుంటావా ఊరుకుంటావా? ఎన్నాళ్ళు ఈ బ్రతుకు ఇక మేలుకోలేము. కూలోడా ఏమి లేనోడా కూలికొస్తా, కూలోడా ఏమి లేనోడా కూలికొస్తావా ఊరుకుంటావా? ఏయ్ అబ్బాయి కోన్ బై ఇద్దరమే
ఎవరు నువ్వులే?
షావుకారి.
నమస్కారం. సమయం పైపుకి పెట్టినావా?
నమస్తే.
ఏం సౌకర్యా?
మా బాబు పుట్టాడు, ఐదు ఎకరాలు కొన్నాడు. నేను పుట్టాను, నాలుగు ఎకరాలు అమ్మాడు.
అబ్బా,
కొడుకు పుట్టాడు, ఉన్నింది పోయింది. మాకెంగా ఆలమ్మగిరిలో పని ఏముంది? Don't care.
ఏ పై పాపకు పెట్టుకుని అట్లా ఏ ఏంటా ఎట్లట్లా రా?
ఎలా మా నాయన పుట్టి ఐదు ఎకరాలు కొన్నాడు, నేను పుట్టి నాలుగు ఎకరాలు అమ్మేసిన.
బా బాగుంది బాగుంది. అమ్మేసినావా మళ్ళా?
నా కొడుకు పుట్టినాడు చూడు, ఉన్నింది బాయ.
జై ఇంకేమన్నా పుట్టకోసిందా నీ దగ్గర?
ఆస్తి అంత అమ్మి మేము చెడిపోయినలా. బెంగళూరులో బిల్డింగ్ కట్టిస్తాడా.
అబ్బా బిల్డింగు,
ఎనిమిదేండ్లు కట్టినారు ఒకటే బిల్డింగ్.
అబ్బబ్బబ్బబ్బా,
నలభై వేల మంది మేస్త్రీలు, అరవై వేల మంది కూలోళ్ళు, డెబ్బై లారీలు సిమెంటు జల్లి తోలేకే,
ఓరి నీ పోసిన గోలా, అయ్యో అబ్బబ్బబ్బబ్బబ్బా.
ఒక జగ్గుల నీళ్లు.
లే ఎలా కొత్త కట్టుకునేకా
బిల్డింగ్ గట్టిగా ఉండాలని ఒకటే ఒక జగ్గు వేయించిన.
ఒకటే ఓ జగ్గు.
బిల్డింగ్ చూడాల నువ్వు, సుమారుగా బాత్రూమ్ అంత ఉంటుంది.
బాత్రూమ్ నువ్వా?
పెద్దగా కట్టించి కన్నన
యారు నువ్వు పెడతాను బేబీ.
పెద్దగా కట్టించి కన్ననా కొడుకులంతే అలబండుకోవాలని బాత్రూమ్ కట్టించుకున్నా దాంట్లోనే నిద్రపోతా.
అది కరెక్టేలేమో. ఇంకోటి తెచ్చిచ్చాలే.
అయినా సావుకారే.
ఇంకా ఎట్లరా?
రోజు నూరు మంది భోంచేసిపోతారు మా ఇంట్లో.
ఏంది నూరు మంది తినేసిపోతారు రోజుకి?
ఇంకేమే
బా, అప్పటికి మీ ఇంట్లో భీము సుమారుగా ఏ ఒకటిన్నర గలాస్ ఎట్లరా నూరు మంది తినేదే?
ఒకటిన్నర గలాసు ఉంటాయి. తినే పనిలే, చూసుకొని వెళ్ళిపోయేది.
అదేలే, ఇంకేమి తిందాంలే అని.
నీకు ఇంకా అసలు విషయం తెలదు.
ఏమే
నాకేమన్నా పని ఇప్పించిందా?
ఏ పని అడుక్కునేవాడు నాకు బిల్డింగులు ఉన్నాయి, మా ఇంట్లో నూరు మంది అన్నం తింటారని చెప్తావేమో నువ్వు రే.
ఇవన్నీ ఉన్నట్టు రాత్రి కళ వచ్చిందే.
కళ ఏయ్, అయినా ఇంత పొద్దులో పని అడుగుతున్నావు కదా, ఇది ఆ ఊరు అనుకుంటున్నావు?
ఎవరు?
ఓలిగుండాపురి పట్టణం.
నోరు మోయ్, ఆలంబగిరిది.
రే మా ఇప్ప ఆలమగిరి ఆ రేకులు కాపక్క, ఇదంతా ఓలిగుండ.
అవునా?
అవును, ఇక్కడ రాహుల్ రెడ్డి పెద్ద అయిప దగ్గర పోయి తలారిగా పని చేసుకో.
పెద్ద రాఘవల్ రెడ్డిగా తలారిగా పని.
అవును.
Thank you. ఇంత పొద్దులా వచ్చిన పని ఇప్పించినావంటే నా పాలిట దేవుడు నువ్వు.
ఇంకేమే ఇంకేమిటప్ప?
రేపే నీ పోటు అట్లా ప్రేమ కట్టించి అట్లా దండేసి ఇంట్లో పెడతా.
నేనే చచ్చిపోయినానా?
ఆహా, ఫలాని వాడు పనిలో పెట్టినాడని నాకు ఒక గుర్తింపు.
ఏయ్, నువ్వు ఫోటో గీటో కట్టించి నాకు పూల దానికి వెళ్ళాను డేట్లో నా పేరు నిలబెట్టు.
Okay, thank you.
ఏమదే?
Gorkha duty వచ్చింది,
ఆహా, అవునులే, సరే పైసవా? అబ్బా
అందుకే తగులుతుందా లేదని చెక్ చేసుకుంటే. రాఘవరెడ్డి వారి ఆలయ శిఖరాలు ఇదే కాబోలు. ఏమే వెంకటాపురం నిద్ర రాలా? రెడ్డి గారు మా రెడ్డి గారు మా రెడ్డి గారు రాఘవలారెడ్డి దండమయ్య పదివేలు దండము రాఘవలారెడ్డి దేశాయి రెడ్డి. నమస్కారం పావు.
ఎవరురా నీవు?
లోపల ముండా కొడక. ఇంత పొద్దులో వచ్చి దాని ఎవరు నువ్వే?
ఎవరు? ఎవరు?
ఏమంటే అయిపోయినాయా?
ఎవరు వాడంటే వాడెవరు? రాఘవరెడ్డి తాగి పెంచుకొస్తానని ఎవరు బుడబడకలను తాగి పెంచుకొస్తాను.
అయిపోయిన రావురెడ్డి
నాకు పని ఇచ్చేదా?
అయిపోయిన రావురెడ్డి నీకు పనిచ్చేదా?
బాగా ఇచ్చేది ఇంకా.
చూరా.
ఎవరు?
పిలుచుకోగా
ముందు మన తల రాముడు చూడు, రాముడు కొడుకు సిద్ధుకోడు.
రాముడు
సిద్ధుడు పా.
వాడి తల్లి పాలుగుల వాళ్ళు కనపరచడం కానీ
నాకు అదే డౌట్.
నీకేమి
నా పోలికలు నీకు ఒకటి కానీ లేవు.
వచ్చేది? కూలి చేసుకున్న కూలి నా కొడుకులు మీరు ఇక్కడ రాజ్య పరిపాలన చేసే దేశాయి రెట్లు మేము ఇక్కడ మీకు మాకు పోలికలయ్యా.
మాట్లాడదాం.
ఒకసారి రెడ్డి తాగిపోయినాక రెడ్డి చెప్పేంత వరకు దాటకూడదు నువ్వు.
ఏంది హంస నడుపు నడుస్తావు?
ఈ పక్క పోతే టామీ ఉంది తవా. ఏ పప్పి
రాయిరా, ఏమిటి నువ్వు వచ్చినది?
పని కోసం స్వామి.
నేను మగం చూస్తే పని చేసేవాడు మాత్రం కనపడలే కదరా.
ఎవరా?
నువ్వే?
చూడు,
అదేమిటికి
పని చేసేది ఇదే.
లే, నిన్ను చేయమన్నది గురకా డ్యూటీ కాదు, నువ్వు చేయాల్సింది మంత్రి పని.
మంచి తలారి పని చేయాలా? చేస్తా పో.
చేస్తావా? అలాగనైతే నా నగరిలో పరిపాటలు చెప్పేది ఆలకించిన.
చెప్పుపా.
ఏమేం పనులు వచ్చు నీకు?
ఓ అమ్మ, ఏం పని అయినా చేస్తా.
ఏ పనైనా?
అన్నం తింటా, మంగ అడుక్కుంటా, పండ్లు దుద్దుతా.
ఇవన్నీ ఒకటే పనులే కప్పునా కూడా కట్టాటి పనులు కాదు బాయ్. నీకు ఏమొచ్చు?
నిద్రపోయేది వచ్చు.
నిద్ర మీద వచ్చింది, నిద్ర మీద కాదురా.
నాకు క్రికెట్ వచ్చు నాకు.
నువ్వా?
క్రికెట్ క్రికెట్ ఆడేవాళ్ళు క్రికెట్ ఆడేవాళ్ళు అట్లా వాళ్ళు పనికి వస్తారు మన పనిలోకి.
నిన్నెవరు క్రికెట్ ఆడమనేది? నువ్వు రాసిరా.
కొట్టిన చూడు ఎంత కరెక్ట్ కొట్టినా.
వాడు మంచోడు
మంచోడు అట్లా వాళ్ళు కాదు బాయ్. అని మనకి ఏందో నేను చెప్పిన పనులు చేసుకునేవాళ్ళు.
వాడు ఏయ్ పద్ధతిగా ఉండరు నువ్వా? చూడు అది
నమస్కారం బా. అనగలంటివే.
అలా కాదురా, పద్ధతిగా.
ఓరి నీ
ఏ సింహము
ఇప్పుడు ఇది ఉండాల్సిన పని లేదు కదా, ఇది ఏడంటే ఆడ దూరుతుంది.
అలా ఎట్లా? అవురా మహమ్మదు, నేను సభ గారు చేరవచ్చమన్నారు.
అప్ప రెడ్డి గారు,
కావున నా యొక్క పళ్ళ పట్టకులు కొత్త నామదేవులకి ఏమైనా తెలుసుకున్నదా?
కావున నీవు చెప్పగా తెలుసునయ్యా.
అలాగే ఆలకించబడు కూడా. అటు ఒక్క సమయమంటూ పాల్గొండ పరిపాలన రాఘవారెడ్డి భార్య రాఘవారెడ్డి పేరు చెప్పి పాలు తాగే పసి పిల్లల కూడా పాలు తాగే. మహామంత్రి, ఉత్తర దేశం ఓలుగుండ ఓలుగుండ అప్పుడు పాలు చేస్తున్న రాఘవరెడ్డి అంటున్నారు.
పా ఓలుగొండ. అవునుపా,
అటువంటి రాఘవరెడ్డి భార్య వరకు నా భార్యలతో సాయ నాకు ఈ రాఘవరెడ్డి పేరు చెప్పుగా ఓలుగుండ అప్పుడు పట్టణ పాలు తాగే పసి పిల్లలు కూడా పాలు తాగటం మారుతారు.
వారి గలదు. సరేనప్పా, చెప్పగా ఆహా కూడా ఓహో, రాఘవరెడ్డి వస్తున్నాడంటే అంతటి భయం.
అవును
పాలు తాగే పిల్లలైనా పాలు మరిచిపాల్సిందే, ముందర కూర్చోండోళ్ళు కూడా ఇండ్లకి వెళ్ళిపోవాల్సిందే, సుమారుగా వెళ్ళిపోయినారులే.
అవునురా, ఒళ్ళు పాల్చింది
అట్లుండాలి రెడ్డి భయం అంటే.
అదిరా నా ముందు కూర్చున్న ఏకుతున్నదా వీళ్ళకు?
సరేనప్పా, లేకనే కదా ఏది నా బటన్ చూసేదని వెళ్ళిపోయింది అది.
ఏంటి
నన్ను
చూసిన మగ ఏం చేశారు చూసేదని. అవును మహామంత్రి, ఇప్పుడు అతను కాక ఈ రెడ్డి వారికి ఉన్న ధన ధాన్య సిరి సంపదలేమని తెలిసి ఉన్నది.
కాక ఆహా అలాగనే తెలుపప్పా.
ఎక్కడ ధనమే తొత్తుదా ధనమే అక్కడ వేదుగులున్నాయి ఓలుగున్నాయి, పండరాలు పాడుకున్నాయి. ఈసారి మళ్ళా ఏం పద్ధతిగా ఉండవు నా కొడుక నువ్వు?
అది నా బదులు అది మోకొడితే అందులో చెప్పు.
ఎక్కినా ధనమే, తొక్కినా ధనమే, ఎక్కడానికి ఏనుగులు, సమాచేనుగులు అమ్ములు, పండడానికి పాన్పులు, కూర్చోని కుర్చీలు గలవరా?
ఎక్కిన ధనమే, తొక్కిన ధనమే, ఏనుగులు, గుర్రాలు, పానుపులు, పా బాగా సంపాదించినావుపా.
అవును,
ధనము ధాన్యము రొక్కము రోజులు ఏమీ తక్కువ లేదు.
ఏమి తక్కువ లేదు.
అవునప్పా రెడ్డి గారు, అది కాక
ఇప్పుడు అతను కాక ఈ రెండు వారి పుట్టిన వంశమేమో తెలిసి ఉన్నదా?
ఎటువంటి వంశమప్పా?
ఆహా, ఒక నాటి ఓ కొలుమల్లా పుట్టి, ఒక నాటి ఓ కొలుమల్లా పుట్టి. ఎంతమంది నీ కొల్లు ఇప్పుడు ఇదే ఉంది పుష్పలంటే పోక నాటి కులముల పుట్టిన పోతిరెడ్డిగా రెడ్డిల సాయిరాడుగా బడాయి కాపులుగా పేరు పొందిన రాఘవరెడ్డి అంటున్నారు.
పోతున్నట్లుగా అలాగేనప్పా రెడ్డి గారు.
ఇప్పుడు నేను కొలిసే దేవుడు ఎవరు తెలిసిన
ఎవరప్పా?
పొత్తు పుట్టి నా పొత్తు కోకి నా
ఏడు వేసిన ఓలుగొండలోన
శివ శివమంటూ శివుని కొలిచేటి
రాఘవరెడ్డి.
బుద్ధి రేఖలు కలిగిన బాబు శివుని వరాన పుట్టినాడు నా శివరాడు.
ఇదే దేవుపల్లె.
దేవుళ్ళు పొత్తు పుట్టిన పొత్తు కూకిన వాడుకుంటాపురి పట్టణమున శివ శివ అంటూ శివదానం చేసే శివ రాఘవరెడ్లు
పొద్దు పుట్టిన గూకిన పట్టణమున ఒకవేళ ఎవరైనా తెలియకుండా గోవిందాన్ని పలికినా
గోవిందంటే గొంతు కోస్తురా ఓలుగొంత.
ఎలా అట్లా గసిపోస్తాండవా?
ఏమింతలా మనిషి మీద పడితే కసిపోయి సస్తారా?
పెద్ద దున్నపోతున్నట్టు ఎత్తి అక్కడ బారేయకూడదు.
గోవిందంటే గొంతులు కోసదము, నారాయణ అంటే నాలుగులు తీసేదము.
పోయి అబ్బా పైలే పైలే కత్తి దిగే అయ్యా వెంకటపరమా
ఇదిలా ఉండగా నా యొక్క ఓలుగుండాపురి పట్టణమున
ఉండగా పండుకో, నీ నెత్తినేముండేది? వచ్చప్ప.
ఓలుగుండాపురి పట్టణమున ప్రజలలో సుఖోజీవనం ఉన్నారా?
పట్టణమున అదేమిటప్ప రెడ్డి గారు?
సుఖమామన రాజా మల్ల సేమామ అవునవురా మంత్రి సుఖమామన రాజా
సుఖమామన రాజ్యమెల్ల హే మామ, ఔరౌరా మంత్రి సుఖమాన రాజ్యమెల్ల
సుఖముగా
సకల జనంబుల
సుఖముగా సకల జనములు అఖిల నాటులు సంతోషంతో
సుఖమాన రాజ్యమెల్ల హే మామ, ఔరౌరా మంత్రి సుఖమాన రాజ్యమెల్ల హే మామ.
అవురా మహామంత్రి, మన రాజ్యాంగమున బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర కులమ వారెల్లరూ సుఖజీవనం ఉన్నారా?
అప్ప రెడ్డి గారు బ్రాహ్మణ క్షత్రియ వైశ్య తమరి దయాభిక్షేమమున ఓలుగుండపురి పట్టణమంతా ప్రజలెల్లరూ సుఖ సంతోషములతో ఆయురారోగ్యములతో ఉన్నారప్పా.
ಎಲ್ಲರೂ సుఖోజీవనం ఉంటే నేడు కొత్తగా గడిచిన కొలువు సింహాసనం
సింహాసనము
కస్తూరి గంధములతో నీలగా వేదికములతో బహు శృంగారంగా అలంకరించి ఉన్నావా?
ఆహా అలాగే నలకరించానప్పా.
అలవారి కులువు దర్బారు చేయవలను.
సరే.
కొత్తగా కట్టించి నాటి రా కొలువు సావిడికి బయలుదేరడు రాఘవల్లారెడ్డి. సావిడి కన్నల చూసా మగగాడు. సావిడి కన్నల చూసా రాఘవల్ల. అడుగుడు పరమం
కొలువుతున్నారా
మహామంత్రి.
నడుచుకొని వెళ్ళిపోతావా? అప్పా రెడ్డి గారు, ఈ దినమున
నేడు కొలుపుతాడు ఈ దినమున నా మనమనకు కోరిక తెలుసుకున్నారుగా.
అట్టి కోరిక ఏమిటప్పా?
ఆ రామలక్ష్మణ చెరువుల చెత్తకు వెళ్ళి నా కుమారుడు చేస్తున్న సేద్యములు ಯಾವ రీతిగా ఉన్నాయి కనుగొనడం.
వెళ్ళి అలాగనే పోదామప్పా.
అలాగే బయలుదేరదామా? అట్టి వేళల్లో బయలుదేరాను రాఘవల్లారెడ్డి. ఒకటి రెండు మూడు ఆమడల్లానే రాఘవల్లారెడ్డి.
రెండు మూడు
రెండు మూడు ఐదు ఆమడల్లానే రాఘవల్లారెడ్డి.
రెండు మూడు ఐదు
రామలక్ష్మణ తిరుమల చెంతకు మధ్య చేరనురా రాఘవల్లారెడ్డి.
రాఘవలారెడ్డి.
అవునా మహామంత్రి, అలా కనపడుచున్నవే రామలక్ష్మణ చెరువులు.
రామలక్ష్మణ చెరువులు.
రామలక్ష్మణ చెరువుల చూడగా నిండిది పారాడుచున్నాయి.
అవును.
పక్కవారి సేతములు చూడగా పట్టకెళ్తూ ఉన్నాయి.
అవునప్పా.
నా సేద్యం మాత్రం చూడగా చాలా బందిరిపోయి ఉన్నాయి.
అవును.
నా సేద్యములు ఇంత మట్టగా ఉన్న కారణమేమో అడిగి విచారించుకొని వచ్చి నాతో తెలపాలి.
కారణమేమో అలాగేనప్పా. అట్లా.